సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
భారత రెజ్లర్ vinesh phogat రూపంలో పారిస్ ఒలింపిక్స్ లో భారత స్వర్ణం వస్తుందని కోట్లాది అభిమానులు కళ చెదిరింది. మొదటి నుంచి అద్భుతమైన ప్రదర్శన కనపరిచి ఫైనల్ కు దూసుకెళ్లిన ఫోగట్ కు ఊహించని షాక్ అయితే ఎదురైంది. ఫైనల్ చేరుకున్న రెజ్లర్ vinesh phogat పై అనర్హత వేటు పడింది. యాభై కేజీల విభాగంలో పోటీ చేస్తున్న ఆమె వంద గ్రాములు అధిక బరువు ఉండడంతో అనర్హురాలుగా ప్రకటించినట్లుగా తెలుస్తోంది. కాగా మంగళవారం జరిగిన సెమీస్ లో vinesh phogat ఐదు సున్నా తేడాతో క్యూబాకు చెందిన యుస్నిలిస్ గుజ్మాన్ ను మట్టి కరిపించి ఫైనల్ మ్యాచ్ కు దూసుకెళ్లిన విషయం మనకు తెలిసిందే. తాజాగా ఆమెపై అనర్హత వేటు పడిందని తెలియడంతో భారత ప్రజలు నిరాశకు గురవుతున్నారు. కాగా ప్రస్తుతం భారత అధికారులు నిరసన వ్యక్తం చేస్తున్నట్లుగా తెలుస్తోంది. రెజ్లింగ్ లో vinesh phogat ఫైనల్లో పతకం సాధిస్తుందని ఆశతో ఎదురు చూస్తున్న భారత అభిమానులకు ఈ వార్తను జీర్ణించుకోలేకపోతున్నారని చెప్పుకోవచ్చు. ఇవాళ రాత్రి ఫైనల్లో వినేష్ అమెరికా రెజ్లర్ తో తలపడనుంది. ఈ క్రమంలో ఆమె బరువును చూసిన నిర్వాహకులు వంద గ్రాములు అదనంగా ఉన్నట్లుగా గుర్తించారు. దీంతో వినేష్ పై అనర్హత వేటు వేస్తూ ఒలింపిక్ కమిటీ, రెజ్లింగ్ కమిటీ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. vinesh phogat యాభై కేజీల విభాగం నుంచి అనర్హత వేటును ఎదుర్కోవాల్సి వచ్చింది. కేవలం కొన్ని గ్రాముల బరువు పెరగడంతో వేటు పడింది. దయచేసి వినేష్ ప్రైవసీకి భంగం కలగకుండా ప్రవర్తించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అనర్హత వేటు వార్తలను పంచుకోవటం అత్యంత బాధాకరం అని భారత ఒలింపిక్ సంఘం వెల్లడించింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.